ఈ హోటల్ చూసారా, పొద్దు నోట్లో పెట్టుకుంటూ ఉందండి, చాలా రుచిగా ఉందండి. తప్పకుండా చేసుకోండి, చాలా బాగుంది. హాయ్, హలో, నమస్తే, బాగున్నారా? Lalitha cooking మీ ఇంటికి స్వాగతం. ఈరోజు రెసిపీ ఏంటంటే గుడ్లు bangaladumpa curry అండి. రండి చూద్దాం. కావాల్సిన పదార్థాలు చూడండి. ఎగ్స్ ఐదు, రెండు ఉల్లిపాయలు, చిన్న టమాటాలు నాలుగు, ఒక బంగాళదుంప, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి, ఇవ్వండి చెక్కలు ఇది నాలుగు, ఒక ఫ్లవరు, ఇవ్వండి లవంగాలు ఎనిమిది, రెండు యాలకులు, ఈ గసగసాలండి, ఉప్పు, పసుపు, కారం, మసాలా పౌడర్ అండి, ఆయిల్, అల్లం వెల్లుల్లి, ఇవ్వండి గసగసాలు పేస్ట్ చేసి తీసుకొస్తానండి. ఇవ్వండి అన్నీ కోసి కట్ చేసి తీసుకొస్తాను, సరేనా? చూడండి, పాత్ర పెడతాను, గ్యాస్ వెలిగిస్తాను, ఆయిల్ వేస్తాను. చూడండి, ఇవి చెక్క ఫ్లవర్ ఇవన్నీ వేసేస్తున్నాను చూడండి. చూడండి, ఉల్లిపాయ వేస్తున్నాను. చూడండి, టమాటా పేస్ట్. చూడండి, అల్లం వెల్లుల్లి గసగసాల పేస్ట్ అండి.
చూడండి, ఉప్పు కారం వేస్తాను, పసుపు, కారం, కారం ఒక స్పూన్ అండి, ఉప్పు ఒక స్పూను. ఇదిగోండి అర స్పూన్ వేసాను కదండి, ఇది ఒక అర స్పూన్ స్పూన్ అనమాట. చూడండి, బంగాళదుంపలు వేస్తాను, కొత్తిమీర వేస్తున్నాను, వాటర్ పోస్తాను. గ్లాస్ వన్ అండ్ హాఫ్ అండి. చూడండి, one and half spoon eggs వేస్తాను. చూడండి చూడండి కొంచెం కొత్తిమీర మిగిలింది కదా, వేసేస్తున్నాను. సిమ్లో పెడతానండి. బంగాళదుంప ఉడకాలి కదా, మూత పెడతానండి. చూడండి, మసాలా పొడి వేస్తాను. మసాలా పొడి వేసానండి ఒక స్పూను. చూడండి, మూత వేస్తాను, అవిందో లేదో.
చూడండి బాగుంది కదా, గ్రేవీ గ్రేవీగా. గుడ్లు బంగాళదుంప చాలా బాగుంటుందండి. బంగాళదుంప అంటేనే సూపర్. తప్పకుండా చేసుకోండి. ఎంతసేపు సిమ్లో పెట్టానండి, ఇప్పుడు హైలో పెట్టాను. దగ్గర పడ్డాక దింపేస్తాను. చూడండి కట్టేస్తున్నాను. చూడండి రైస్ పెట్టుకుంటాను. చూడండి కర్రీ వేసుకుంటున్నాను. చూడండి గుడ్లు bangaladumpa curry అండి, చాలా బాగుందండి, సూపర్ ఉంది. చూడండి పెట్టుకు ఎగ్ తీసుకుంటాను. ఎగ్ ఇలా పెట్టుకుని రంగు సూపర్ ఉంది, చాలా బాగుంది, చాలా బాగుందండి, అద్భుతంగా ఉంది. చేసుకోండి, తప్ప తప్పకుండా చేసుకోండి, సరేనా? చాలా బాగుందండి. ఈ హోటల్ చూసారా, పొద్దు నోట్లో పెట్టుకుంటా ఉందండి, చాలా రుచిగా ఉందండి. తప్పకుండా చేసుకోండి, చాలా బాగుంది, సరేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనండి. బాయ్ అండి.